Hi friends, welcome to my channel. Power star Pawan Kalyan garu super star Krishna గారిని నిజంగానే అవమానించారా? అందుకే మహేష్ బాబు అభిమానులు పవన్ కళ్యాణ్ గారిపై సోషల్ మీడియా వేదికపై అయితే ఆయన వాళ్ళ అసహనాన్ని అయితే ప్రదర్శిస్తున్నారా? పవన్ కళ్యాణ్ గారి మాటలు మనం ఒకసారి పరిశీలిస్తే ఆయన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి గతంలో సీనియర్ ఎన్టీఆర్ గారిపై సూపర్ స్టార్ కృష్ణ గారు అయితే వ్యతిరేకంగా అయితే సినిమాలు తీశారు. కానీ ఎన్టీఆర్ గారు దాన్ని స్పోర్టివ్గా అయితే తీసుకున్నారు. అంతేగాని ప్రత్యేకంగా కృష్ణ గారి సినిమాలను అయితే టార్గెట్ చేసుకొని ఆయన అయితే కక్షపూరిత ధోరణి అయితే ప్రదర్శించలేదని అయితే మాత్రమైతే అన్నారు. మనం ఒకసారి గతం ఒకసారి పరిశీలిస్తే 1983లో ఎన్టీఆర్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన పాలన నచ్చక కృష్ణ గారు అయితే కాంగ్రెస్ పార్టీలో అయితే చేరిపోయారు. అదే క్రమంలో అన్నగారిపై అయితే ఆయన పాలనకు వ్యతిరేకంగా మండలాధీశుడు, గండిపేట రహస్యం, నా పిలుపే ప్రభంజనం వంటి సినిమాలు అయితే చేశారు. మండలాధీశుడు సినిమాలో ఎన్టీఆర్ గారిగా నటించిన కోట శ్రీనివాసరావు గారిపై అయితే ఫ్యాన్స్ అయితే దాడులు సైతం అయితే చేశారు. కానీ ఇవి మనసులో పెట్టుకొని పట్టుకుని ఎన్టీఆర్ గారు ఢిల్లీలో తనకు ఒకసారి ఎదురైన కృష్ణ గారు విజయ నిర్మల గారిని ఉద్దేశించి ఏం బ్రదర్ తనపై తీయాల్సిన సినిమాలు అయిపోయాయా లేక ఇంకా మిగిలి ఉన్నాయా అని అయితే సరదాగా అయితే ఆయన చమత్కరించారు. ఇదే విషయాన్ని జర్నలిస్టులు అయితే చెబుతూ ఉంటారు. ఈ విషయాన్ని ఒక ఇంటర్వ్యూలో కృష్ణ గారు కూడా కన్ఫామ్గా అయితే చేశారు. మరి ఇదే విషయాన్ని ఉదాహరిస్తూ పవన్ కళ్యాణ్ గారు అయితే ఇక్కడ ప్రస్తావిస్తూ రాజకీయాలు వేరు, సినిమాలు వేరు అని, కానీ వైసీపీ ప్రభుత్వం మాత్రం తన సినిమాలపై కక్షపూరితంగా ప్రవర్తిస్తుందని అయితే మాత్రమే ఆయన అయితే అన్నారు. అంతేగాని కృష్ణ గారి ఎన్టీఆర్ గారి అభిమానుల మధ్య అయితే గొడవ జరిగేలా అయితే ఆయన ఎటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు అయితే ఆయన చేయలేదు. ఇప్పుడే కాదు, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ సీనియర్ నటులను అయితే అవమానించలేదైతే ఆయన ఎక్కడా మాట్లాడలేదు. అట్లాంటిది చనిపోయిన ఇద్దరు లెజెండరీ నటులను గురించి ఆయన తప్పుగా మాట్లాడతారని అనుకోవడం అయితే చాలా హాస్యాస్పదం. ఇక మహేష్ బాబు గారి విషయంలో కూడా పవన్ కళ్యాణ్ గారు అయితే ఆయన తనకంటే పెద్ద స్టార్ అయితే అనేది అయితే ఒకసారి అయితే సంబోధించారు. ఇక జూనియర్ ఎన్టీఆర్, చరణ్, ప్రభాస్లను ఉద్దేశించి అయితే వాళ్ళు తనకంటే చాలా ఫేమస్ అని, ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకుంటారని అయితే చెప్పి తన స్థాయిని తానే స్వయంగా అయితే ఆయన తగ్గించుకున్నారు. ఇది చూసిన మిగతా హీరోల అభిమానులు సైతం పవన్ కళ్యాణ్ గారికి బాహాటంగా అయితే ఆయన వాళ్ళ మద్దతునైతే ప్రకటించారు. కానీ ఇది ఎన్నికల సీజన్ కాబట్టి ప్రతిదీ భూతద్దంలో చూసే ఒక బ్యాచ్ ఉంటుంది కాబట్టి వాళ్ళు దీన్ని నెగిటివ్గా తీసుకొని సోషల్ మీడియా వేదికగా అయితే పవన్పై అయితే వాళ్ళ అసంతృప్తిని అయితే వ్యక్తం చేశారు. అంతేకాని ఇదైతే పవన్ కళ్యాణ్ గారు అయితే ఎటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు అయితే చేయలేదు. ఇక వైసీపీ ప్రభుత్వం కక్షపూరిత చర్యల విషయానికి వస్తే వారు పవన్ కళ్యాణ్ సినిమాలపై చూపే ధోరణి అయితే ఎంత మాత్రమైతే సమర్థనీయం కాదు. పవన్ కళ్యాణ్ గారి రీఎంట్రీ మూవీ అయిన వకీల్ సాబ్ సినిమా విడుదలైన రోజు రాత్రికి రాత్రే కొత్త జీవో తీసి జీవో నెంబర్ 35 దాని పేరు పెట్టి అయితే టికెట్లను అయితే చాలా భారీగా అయితే తగ్గించారు. ఇక ఆ తర్వాత రిలీజ్ అయిన భీమ్లా నాయక్ సినిమా విషయంలో అయితే వాళ్ళైతే అత్యంత దారుణంగా అయితే వ్యవహరించారు. కేవలం 5 రూపాయల టికెట్ల రేట్లను అయితే విక్రయింపజేశారు. ఆంధ్రప్రదేశ్లోని అందరూ గవర్నమెంట్ ఆఫీసర్లను అయితే థియేటర్ల దగ్గర డ్యూటీ వేయించి మరీ సినిమాని అయితే అడ్డుకున్నారు. ఇక బ్రో సినిమాలో ఒక క్యారెక్టర్ అంబటి రాంబాబును పోలి ఉందని ఆయన అయితే మీడియా సమావేశం పెట్టి మరి అయితే రచ్చరచ్చ అయితే చేశారు. అదే రామ్ గోపాల్ వర్మ గారు తీసిన వ్యూహం సినిమాకైతే వైసీపీ నాయకులు ఫండింగ్ ఇవ్వడం మాత్రమే కాక దగ్గరుండి మరి సినిమా ఈవెంట్ నిర్వహించి మరి దాన్ని అయితే పబ్లిసిటీ చేశారు. మరి ఇదెక్కడి న్యాయం మనం ఒకసారి ఆలోచిస్తే. అదే రాంబాబు గారిను వాళ్ళ ఆయన శాఖకు సంబంధించి రిపోర్టర్స్ ఏమైనా ప్రశ్నలు అడిగితే మీరు ఎవరు అడగడానికి, అడిగితే నేను చెప్పాలని నిర్లక్ష్యాన సమాధానం అయితే ఆయన అయితే చెప్తారు. మరి ఇది ఎక్కడి న్యాయం మనం ఒకసారి అయితే ఇది ఆలోచించాలి. ఇక వైసీపీ ప్రభుత్వం కూడా పవన్ కళ్యాణ్ గారిపై కక్షపూరిత ధోరణి అయితే సమర్థనీయం కాదు. మీరు ఈ విషయంపై ఏమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఈ వీడియోలో చేత లైక్ చేయండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.